చెప్పండి ఒకసారి, మన ఎజెండా, మన నాయకుడు, మన ఎజెండా. ఇంకా వేరే అవసరం. వేదిక మీద మన డిఎన్ఆర్ ఉన్నాడా, ఓ పది తీర్మానాలు చేయడం జరుగుతుంది. అవి ఒకసారి నేను చదివి కూర్చుంటాను, మన నాయకులందరూ కూడా మాట్లాడతారు. సుదీర్ఘ
అధ్యక్షులు స్టాలిన్ బాబు గారు వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఒకటి, రెండు, జిల్లా ముఖ్య నాయకులతో ముఖ్య నాయకులందరితో కూడా పరిచయం. అందుకనే ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్దాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా ఎదురుగా కూర్చున్న
జరిగిందని చెప్పి మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మా
ఎమ్మెల్సీ గారు వంక రవీంద్ర గారికి పార్లమెంట్ పరిశీలకులుగా ఆయన రావడం ఈ రోజున ఆయనకి స్వాగతం చెప్పడం జరుగుతుంది.
సార్ సార్ అన్నీ
వాళ్ళు ప్రముఖ భూమిక పోషిస్తారు. రేపు వాళ్ళకి ప్రత్యేక స్థానం. కానీ ఎవరికి ఆందోళన వద్దు. పైన స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళం, ఎదురుగా కూర్చున్న వాళ్ళు మనం అందరం ఒకటే, ఒకే సభ్యులు.
యూత్ వింగ్
ఆపడదంగా మొత్తం తీయడం ఆపడదంగా.
దాంట్లో మనం మరి ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా సన్మానం నిజంగానే ఏంటంటే జిల్లా కమిటీలు కానీ అదేవిధంగా రాష్ట్ర కమిటీలు కానీ.
యూత్ వింగ్ కామిరెడ్డి నరసింహరావు గారు, నాని గారు.
పవర్లో ఉన్నది వాళ్ళు. ఆ తర్వాత మనకి గౌరవ ఎమ్మెల్సీ లో ఒకరికి బాధ్యత అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే మూడు, మీరు ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి గారి దృష్టిలో
ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కానీ, ప్రతి ఒక్క స్థాయిలో ఉన్న ప్రతి ప్రజలకు కానీ అందరి.
పెట్టడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా జగనన్న ప్రభుత్వం, మా జగనన్న ఆశీర్వాదంతో మేము జడ్పీటీసీలు అయ్యాము, ఎంపీపీలుగా ఉన్నాము అని అయింది, అయిపోయింది. ఇప్పుడు రేపు భవిష్యత్తు అంతా కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ మన పార్టీకి వెన్నుముక మన కార్యకర్తలు అని చెప్తున్నారు. జరిగింది. eluru జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశానికి భారీగా తరలివచ్చిన నాయకులందరికీ కూడా వారందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క సమావేశం సారాంశం, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటూ జిల్లాలో ఆయా ప్రాంతాల్లో కార్యకర్తలతో పాటు ఆయా ప్రాంతాల్లో ఏదైనా ఎవరికైనా దుర్మార్గంగా కేసులు పెట్టినా, అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని వాళ్ళకి ధైర్యం చెప్పుడు ఆ చెప్పేటువంటి కార్యక్రమం ఈ రోజున మొదటి అంశం. ఎందుకంటే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం. రేపు రాబో కాలంలో దిశ దశ కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలతోనే ఈ పార్టీ ముందుకు వెళ్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి మండల కమిటీల వరకు ఈ నెలాఖరు వరకు పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమంలో ఇది ఒక అంశం. అలాగే జూన్ నుంచి గ్రామ స్థాయి కమిటీలు జూన్ జూలై పూర్తిగా చేసుకుని ఈ జిల్లాలో కమిటీలు అనేవి పూర్తి చేసుకుని కార్యక్రమాలు ముగించే విధంగా కమిటీల కార్యక్రమం. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య కానీ కార్యకర్తలు ఏదైనా సమస్య ఉంటే ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీల దగ్గర కూర్చుని చక్కని పరిష్కారం చేసుకుంటూ అక్కడ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే జిల్లా అధ్యక్షుడిగా డిఎన్ఆర్ వద్ద కూర్చుని బాధ్యతగా పరిష్కారం చేసే దిశగా ఈరోజు ఈ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క జిల్లా కమిటీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులకు ప్రత్యేకంగా ఐదు ఐదుగురు ప్రధాన కార్యదర్శులు ఉంటారు. ఆ ఐదుగురు ప్రధాన కార్యదర్శులు కూడా పార్టీ కార్యక్రమాల నిర్వహణ కానివ్వండి, అలాగే దానికి సంబంధించినటువంటి ఆ ఐదుగురికి ఐదు బాధ్యతలు అప్పచెప్పేటువంటి కార్యక్రమం తీర్మానం చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ eluru జిల్లాలో ఈ విస్తృత స్థాయి సమావేశంలో వచ్చినటువంటి ప్రతి నాయకుడు నోటి వెంట మాట కూడా మా జగనన్న ఎప్పుడు వస్తారు, జగనన్న మా ప్రాంతం ఎప్పుడు వస్తారు, మా నియోజకవర్గం ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్న పరిస్థితి ఈ రోజున ప్రతి నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త వరకు ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం సిక్స్లు సెవెన్లు అని చెప్పేసి ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం. ఏమిటి అమలు చేశారంటే ఒక మూడు వేల రూపాయలు మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి మూడు వేల రూపాయలకి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. మిగతా సిక్స్లు లేవు, సెవెన్లు లేవు, అంతా మోసమే. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ మాయ మాటలు చెప్పిన ఈ మంత్రులు నోటి వెంట మాట రావట్లేదు. ఎక్కడా కూడా కనుసైగి కూడా కనబట్టలేదు. ఏమిటి అంటే వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు సంవత్సరం కావస్తుంది, సంవత్సరం కావస్తుంది. వీళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు, ప్రజలను మభ్యపెట్టేటువంటి పథకాలు చెప్పినటువంటి పథకాలకు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి అవుతుందని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ ఈ సంవత్సరం వరకు కూడా ఈ పథకాలు ఏ ఒక్క పథకం ఇవ్వలేదు. ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అయ్యేటువంటి పథకాలు, ఈ పథకాలు అయ్యేటువంటి ఈ ఖర్చు అంటే రేపు అమ్మఒడి ఇస్తే ఈ అమ్మఒడి ఈ సంవత్సరం ఎగ్గొట్టినటువంటి అమ్మఒడితో కల్పిస్తారా? రైతు భరోసా ఈ సంవత్సరం ఇంతవరకు ఇవ్వనటువంటి రైతు భరోసా రేపు రెండోసారి ఇచ్చేటప్పుడు కల్పిస్తారా? లేదు. అమ్మఒడే కాకుండా మరి ప్రత్యేకంగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి ఆ కార్యక్రమానికి మీరు కొత్త పథకం పేరు పెట్టి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాన్న పథకం మరి వాటితో కలిపి ఈ సంవత్సరాంతం ఇవ్వలేదు, వాటితో కల్పిస్తారా? ఇలాగే యాభై సంవత్సరాలకే మళ్ళీ అందరికీ పెన్షన్లు ఇస్తానని చెప్పినటువంటి పెన్షన్లు మరి రేపు ఇచ్చేటప్పుడు ఈ పెన్షన్ కూడా ఈ సంవత్సరంలో కూడా కల్పిస్తారా? నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కరికి ఇస్తాన్న నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. నాలుగు వేల రూపాయలు అంటే అప్పుడే పదకొండు మాసం దాటి పన్నెండు మాసాలు అవుతుంది. పన్నెండు నాలుగు నలభై ఎనిమిది వేలు నిరుద్యోగులు ఉన్న ప్రతి ఒక్కరికి నలభై ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డారు మీరు ఈ ప్రభుత్వంలో. మరి రేపు ఇవ్వబోయేటప్పుడు అది కల్పిస్తారా? ఇలా ప్రతిదీ ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎలా ఇస్తారు అంటే ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కలిపి రేపు ఇస్తారా? లేదు ఇది ఎగనామమా? ప్రజలకు క్లియర్గా బాధ్యతగా చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది, ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల పైన ఉంది, ముఖ్యమంత్రి గారి పైన ఉందని కూడా ఈరోజు మేము ఈ యొక్క జిల్లా పార్టీ సమావేశం సందర్భంగా అడుగుతున్నాం. ఇలా ప్రతిదీ కూడా ప్రజలను మభ్యపెట్టారు. పథకాలు ఇవ్వలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు రోడ్డెక్కుతారు, మమ్మల్ని అల్లరి చేస్తారనేటువంటి భయంతో మీరు అక్రమ కేసులు బనాయించి బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అనేక రకాలుగా హింసిస్తున్నారు. అంటే పథకాలు ఇవ్వలేని అసమర్థత ప్రభుత్వం కాదా అని ఈ రోజున మేము ఈ జిల్లా కమిటీ ద్వారా మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఏమి చేశారు? అభివృద్ధి అభివృద్ధి చేస్తూ అన్నారు. ఇంకేముంది తమ్ముళ్ళు, మూడే సెంట్లు ఇచ్చేస్తాం రేపు. ఈ జ ఈ రాష్ట్రం అంతా కూడా వాళ్ళు సెంటున్నర ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి సెంటున్నర దేనికి పనిచేస్తుంది? మూడే సెంట్లు కాడికి ఇస్తాను, వేలాది ఎకరాలు కొని రాష్ట్రం అంతా కూడా ఇస్తా అన్నారు. ఎక్కడ కొన్నారు? ఎక్కడిచ్చారు?
మూడు సెంట్ల కాడికి మీరు అసలు ఎక్కడ కొన్నారు, ఎక్కడిచ్చారు? సంవత్సరం అయింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నదే అన్నట్టుగా ఒకే సంవత్సరంలో వేలాది ఎకరాలు కొని మరి లక్షలాది ప్లాట్లు ఇచ్చి లక్షలాది ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి మరి ఈ రోజున కాపురాలు చేస్తున్నారు. గ్రామాలు గ్రామాలే వెలిసాయి, కాలనీలు కాలనీలు వెలిసాయి. ఏంటి మీరు అభివృద్ధి చేస్తుందంటే ఆ గ్రామాలకున్న వైఎస్ఆర్ గ్రామాలు పేరు పెట్టినాయి కానీ, జగనన్న కాలనీలని పెట్టినాయి కానీ ఆ బోర్డులు పీకేస్తున్నారు. అది మీరు అభివృద్ధి. మీరు కాలనీలు ఎక్కడైనా కట్టారా? కట్టగలిగారా? ఏం కడతారో చూపించండి, మేము కూడా చూస్తాం. కానీ ఇవాళ ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా ఎక్కడా కూడా మీరు ఒక ఎకరం భూమి కొనలా, ఎక్కడా కూడా ఒక ఇల్లు కట్టలా. సంవత్సరం అయింది, దానికి సమాధానం చెప్పరు. ఏంటంటే కేసులు పెట్టడం, భయభ్రాంతులు చేయటం, ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. మీకు మంగళం పాడే రోజు త్వరలోనే ఉంది. ఈ మూడు సంవత్సరాలు, గత రాబో నాలుగు సంవత్సరాలు కూడా మీరేదో మాయ మాటలతోనే గడుపుతుంటారు. ప్రజలు మీకు శాస్తి చేస్తారన్న సంగతి ఈరోజు ఈ జిల్లా స్థాయి సమావేశం సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.